ఈ రోజు దేశ వ్యాప్తంగా కూడా గత పదిహేను రోజుల కింద నీటు ఎగ్జామ్ దాదాపు ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీటు ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఈ దేశంలో అరవై ఏడు మందికి ఒకటే ర్యాంకు రావడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఈ దేశంలో నీటు ఎగ్జామ్ పేపర్ లీకేజ్ అవ్వడం వల్లనే నీటి ఎగ్జామ్ పేపరు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే నీటి ఎగ్జామ్ నిర్వహించే బాధ్యులు ఎవరైతే ఉన్నారో నీటు ఎగ్జామ్ పేపర్ ని విద్యార్థుల దారా పది లక్షలకు పదిహేను లక్షలకు ఈరోజు అమ్ముకొని నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ చేసి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా విద్యార్థి రంగాన్ని అంతా కూడా విద్యార్థులంతా కూడా ఈరోజు మోసపూరితంగా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు దేశంలో ఉన్నది కబర్దార్ కాబట్టి దేశవ్యాప్తంగా విద్యార్థులు చంకల బతులుగా దేశవ్యాప్త నీటి ఎగ్జామ్ ని మళ్ళీ నిర్వహించాలి అదే రకంగా సుప్రీంకోర్టుతో సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేపట్టాలి అట్లాగే నీటి ఎగ్జామ్ నిర్వహించినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను రోజుల నుంచి ఆందోళన చేపడతా ఉన్నాం దాంట్లో భాగంగానే నారాయణపాటు జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాం కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి విద్యార్థులకు క్షమాపణ చెప్పి నీటి ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించకపోతే విద్యార్థి యోజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం